ఒక కంపెనీ షేర్లు కేవలం కొన్ని సంవత్సరాల్లోనే పల రెట్లు పెరగడం సాధ్యమేనా? సరే, ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక ఇన్వెస్ట్మెంట్ విశ్లేషణను చూడబోతున్నాం. యష్ హైవోల్టేజ్ అనే కంపెనీ గురించి. ఈ విశ్లేషణ ప్రకారం ఇది ఒక పొటెన్షియల్ మల్టీబ్యాగర్ అట. అసలు దీని వెనక ఉన్న కథేంటో చూద్దాం పదండి.
అవును, ఇది ప్రతి ఇన్వెస్టర్ మనసులో ఉండే ప్రశ్నే కదా. ఒక స్టాక్ 3 ఏళ్ల నుంచి 5 ఏళ్లలోపు 8 రెట్లు రిటర్న్స్ ఇవ్వగలదా? వినడానికి కొంచెం అసాధ్యంగా అనిపించొచ్చు. కానీ ఈరోజు మనం విశ్లేషించబోయే థీసిస్ సరిగ్గా ఇదే ప్రామిస్ చేస్తోంది.
ముందుగా ఒక ముఖ్యమైన పదం గురించి తెలుసుకుందాం, మల్టీబ్యాగర్. ఫేమస్ ఇన్వెస్టర్ పీటర్ లించ్ ఈ పదాన్ని పాపులర్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే, మనం పెట్టిన పెట్టుబడిని పల రెట్లు పెంచే స్టాక్నే మల్టీబ్యాగర్ అంటారు. ఉదాహరణకు ఒక 5 బ్యాగర్ స్టాక్ దొరికిందంటే మన పెట్టుబడి మీద 500% లాభమొచ్చిందన్నమాట.
ఈ విశ్లేషణకు గుండెకాయ లాంటిది ఈ వాక్యం. సోర్స్ మెటీరియల్ ప్రకారం యష్ హై వోల్టేజ్ రాబోయే 3-5 సంవత్సరాలలో 5 రెట్లకు పైగా పెరిగే పొటెన్షియల్ ఉన్న కంపెనీ. వావ్! ఇది చాలా పెద్ద మాటే కదా. సరే, ఇంత పెద్ద మాట చెప్పారంటే దాని వెనుక ఆధారాలు కూడా బలంగానే ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఏదైనా ఒక పెద్ద వాదనను నమ్మాలంటే దాని పునాదులు స్ట్రాంగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయాలి కదా. ఒక లాయర్ కేస్ కోసం సాక్ష్యాలు ఎలాగైతే సేకరిస్తారో, మనం కూడా ఇప్పుడు ఈ కంపెనీ ఫండమెంటల్స్ అనే సాక్ష్యాలను పరిశీలిద్దాం.
మొట్టమొదటగా అసలు ఈ కంపెనీ ఏం చేస్తోంది? దాని బిజినెస్ మోడల్ ఎంత స్ట్రాంగ్గా ఉంది? ఈ అనాలిసిస్లో దీనికి 10కి 9 స్కోర్ ఇచ్చారు. ఇది చాలా స్ట్రాంగ్ స్టార్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఒక మంచి బిజినెస్ మోడల్ లేకపోతే ఏ కంపెనీ కూడా లాంగ్ రన్లో నిలబడలేదు.
మరి ఇంత హై స్కోర్ ఎందుకొచ్చింది? కారణాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ కంపెనీ ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్న ఎలక్ట్రిఫికేషన్ సెక్టర్లో ఉంది. ఇక్కడ డిమాండ్ ఏటా 15-20% పెరుగుతోంది. అంతేకాదు, ట్రాన్స్ఫార్మర్ బుషింగ్స్ అనే ఒక స్పెసిఫిక్ ప్రోడక్ట్లో ఇది మార్కెట్ లీడర్. దీనికి తోడు విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి.
ఒక మంచి బిజినెస్ని కూడా సరైన మేనేజ్మెంట్ లేకపోతే అది దెబ్బతింటుంది. అందుకే మేనేజ్మెంట్ క్వాలిటీ చాలా ముఖ్యం. మరి ఈ విషయంలో యష్ హై వోల్టేజ్కు స్కోర్ 10కి 8. ఇది కూడా చాలా చాలా పాజిటివ్ సైన్.
ఈ స్కోర్కు కారణాలేంటంటే, మొదటిది, ప్రమోటర్ల దగ్గరే దాదాపు 58% వాటా ఉంది. అంటే వాళ్లకు కంపెనీ మీద ఎంత నమ్మకముందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, వాళ్లు మార్కెట్లో తమ సొంత షేర్లనే కొంటున్నారు. ఇది వాళ్ల కాన్ఫిడెన్స్కే ఇంకో నిదర్శనం. ఇక అమెరికాలో ఒక సబ్సిడీని స్టార్ట్ చేయడం వాళ్ల ఫ్యూచర్ ప్లాన్స్ని చూపిస్తోంది.
సరే, ఇవన్నీ మాటలు. ఇప్పుడు నంబర్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. FY20లో కేవలం 38 కోట్లుగా ఉన్న ఆదాయం FY25 వచ్చేసరికి ఏకంగా 150 కోట్లకు పెరిగింది. అంటే ప్రతి ఏటా సుమారుగా 32% గ్రోత్ అనమాట. దీన్నే మనం CAGR అంటాం. ఇది మామూలు గ్రోత్ కాదు, నిజంగా ఎక్స్ట్రాడినరీ గ్రోత్. సరే, ఫండమెంటల్స్ పరంగా కంపెనీ చాలా బలంగా ఉంది. కానీ మార్కెట్ కూడా ఇదే ఒపీనియన్తో ఉందా? స్టాక్ చార్ట్స్ ఏం చెప్తున్నాయి? మార్కెట్ పంపే సిగ్నల్స్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్నే మనం టెక్నికల్ ఎనాలిసిస్ అంటాం.
సాధారణంగా ఒక స్టాక్ పెద్ద ర్యాలీ ఇచ్చే ముందు మూడు దశల నుంచి వెళ్తుంది. మొదటిది అక్యుములేషన్. ఇక్కడ పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఎవరికీ తెలియకుండా మెల్లగా షేర్లు కొంటూ ఉంటారు. తర్వాత వచ్చేది బ్రేకౌట్. ఇక్కడే ధర ఒక్కసారిగా రాకెట్లా దూసుకుపోతుంది. ఇక మూడోది మార్కప్. అంటే ఆ ర్యాలీ ఇంకా కొనసాగుతుంది. ఈ విశ్లేషణ ప్రకారం యష్ హై వోల్టేజ్ ఇప్పుడు ఈ మూడో దశకు సిద్ధంగా ఉందన్నమాట.
మరి కొనాలంటే ఏ ధర సరైనది? ఈ అనాలసిస్ ప్రకారం 480 నుంచి 520 రూపాయల మధ్య ఒక స్ట్రాంగ్ డిమాండ్ జోన్ ఉంది. అంటే ఈ లెవెల్స్కి వస్తే కొనేవాళ్లు ఎక్కువగా ఉండొచ్చని ఒక అంచనా. ఇప్పటిదాకా మనం కథలో పాజిటివ్స్ చూసాం. కానీ ప్రతి ఇన్వెస్ట్మెంట్లో నాణ్యానికి రెండో వైపు కూడా ఉంటుంది. సో ఇప్పుడు భవిష్యత్తులో గ్రోత్ని పెంచే పాజిటివ్ ట్రిగ్గర్స్ ఏంటి, అలాగే మనం ఎదుర్కోవలసిన రిస్కులేంటి, రెండింటిని చూద్దాం.
ఇక్కడ చూడండి, కథలోని రెండు కోణాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు కొత్త ప్లాంట్ వస్తోంది, ఎక్స్పోర్ట్స్ పెరుగుతున్నాయి, ఇవన్నీ వృద్ధిని ఇంకా స్పీడప్ చేయొచ్చు. మరోవైపు వాల్యుయేషన్ కొంచెం ఎక్కువగా ఉంది. అంటే ప్రస్తుత ధరలోనే భవిష్యత్తు గ్రోతు చాలా వరకు డిస్కౌంట్ అయిపోయిందని అర్థం. సో ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడంపైనే ఆధారపడి ఉంటుంది.
ఓకే, మనం ఫండమెంటల్స్ చూసాం, టెక్నికల్స్ చూసాం, ఫ్యూచర్ అంచనాలను కూడా పరిశీలించాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒక ఫైనల్ జడ్జ్మెంట్కి వద్దాం. ఈ ఇన్వెస్ట్మెంట్ థీసిస్ ఏం చెప్తుందో చూద్దాం.
మొత్తం ఫండమెంటల్ అనాలిసిస్కి వచ్చిన ఫైనల్ స్కోర్ 100కి 76. ఇది దాదాపు డిస్టింక్షన్ మార్కుల్లాంటిది. అంటే కంపెనీ పునాదులు చాలా చాలా బలంగా ఉన్నాయని ఇది క్లియర్గా చెప్తోంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఇదొక మంచి బేస్.
ఈ ఫైనల్ స్కోర్ కార్డ్ మొత్తం కథని ఒక్కచోట చూపిస్తుంది. చూడండి, బిజినెస్ మొమెంటం, ఫ్యూచర్ ట్రిగర్స్కి 9/10 స్కోర్లు వచ్చాయి. అంటే గ్రోత్ స్టోరీ చాలా స్ట్రాంగ్గా ఉంది. వాల్యుయేషన్, రిస్క్ వర్సెస్ రివార్డ్కి 7/10, అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తోంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఫ్యూచర్లో వచ్చే గ్రోత్ ప్రస్తుత రిస్కుల కన్నా బలంగా ఉందని ఈ విశ్లేషణ అంటోంది.
ఇంత విశ్లేషణ తర్వాత ఈ సోర్స్ మెటీరియల్ ఇస్తున్న ఫైనల్ రికమెండేషన్ యాడ్ లేదా హోల్డ్. సింపుల్గా చెప్పాలంటే, ఈ అనాలిసిస్ ప్రకారం ఆల్రెడీ షేర్లు ఉంటే అట్టి పెట్టుకోవచ్చు, లేదా కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే పరిశీలించవచ్చు.
ఫైనల్గా ఈ విశ్లేషణ మన ముందు ఒక ఆసక్తికరమైన ప్రశ్నను ఉంచుతోంది. కంపెనీ గ్రోత్కి సపోర్ట్ చేసేటువంటి చాలా పాజిటివ్ విషయాలు ఒకేసారి జరుగుతున్నాయి. మరి మార్కెట్ ఈ స్టాక్ని చూసే దృష్టికోణాన్ని మార్చుకుని దానికి కొత్త విలువ ఇచ్చే రీ రేటింగ్ ప్రయాణానికి ఇది ఆరంభం కానుందా? వెల్, దీనికి సమాధానం కాలమే చెప్పాలి.